ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం, తిథి సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, నక్షత్రం మృగశిర నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, వర్జం రాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి ఒంటి గంట వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. దేవాలయాలను సందర్శిస్తారు. ఒకానొక విషయంలో తెగించి నిర్ణయాలు తీసుకుంటారు. విద్యాపరంగా నూతన కోర్సులను అభ్యసించే విషయంపై దృష్టిని కేంద్రీకరిస్తారు. మేషరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. Vrushaba Rasi. మితిమీరిన ఆత్మవిశ్వాసాన్ని కనపరుస్తారు. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. మొండి బాకీల వసూలుకు గాను మీరు చేసే ప్రయత్నాలు నామమాత్రపు ఫలితాలను ఇస్తాయి. వృషభ రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, మహాన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. మీ పరపతిని ఉపయోగించి పనులను సానుకూలపరుచుకోగలుగుతారు. ఆరోగ్యపరంగా ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు మీకు మేలు కలిగిస్తాయి. మిథున రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. గృహ నిర్మాణ పనులు ఆటంకం లేకుండా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. దీర్ఘకాలిక రుణాలు తీర్చి ఊరట చెందుతారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. Karkataka రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. విదేశీయాన వ్యవహారాలు సానుకూల పడతాయి. పాస్పోర్ట్, వీసా సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. ప్రత్యర్థులు సైతం మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. Simha Rasi వారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. పుకార్లను నమ్మకుండా కంటితో చూసిన విషయాలనే నిర్ధారించుకోండి. న్యాయబద్ధంగా నడుచుకునే మీ నడవడిక వల్ల లాభపడతారు. స్కిన్ కి సంబంధించిన ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. Kanya Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలంగానే ఉన్నాయి. ఏ పని ఎందుకు చేస్తున్నారో మీకు తప్ప ఇతరులకు తెలియనివ్వరు. కొత్త రంగాల్లో అనుభవం సాధించడానికి శ్రీకారం చుడతారు. తులారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. పలువురు ప్రశంసించే విధంగా మీ నడవడిక ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తారు. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివతాండవ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. కారణాలు ఏమైనప్పటికీ సన్నిహిత వర్గంతో అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. సంతానంపైన ఎక్కువ దృష్టిని కేంద్రీకరిస్తారు. క్రయ విక్రయాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ధనుస్సు రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుకుంటారు. ఎంత కష్టించినా ఫలితం నామమాత్రంగా పొందుతారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉండగలుగుతారు. మకర రాశివారు శుభ ఫలితాల కొరకు ఓం నమఃశివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు పరిగణలోనికి తీసుకుని లాభపడగలుగుతారు. బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు పొందుతారు. కుంభరాశి వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Meena Rasi. అనుకూల ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకులతో పరిచయాలు ఏర్పడతాయి. పెట్టుబడికి కావలసిన ధనాన్ని ధైర్యం చేసి అప్పు చేస్తారు. రహస్యంగా చర్చలను సాగిస్తారు. Meena Rasi వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.